సో డియర్ ఫ్రెండ్స్, అందరికీ స్వాగతం. ముఖ్యంగా ఈ వీడియో యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మనం ఒక యాప్ అనేది డెవలప్ చేస్తున్నాం. దాదాపు గత 2 మంత్స్కి వెళ్ళి ఒక చిన్న యాప్ను డెవలప్ చేసే ప్రయత్నం చేస్తున్నాం. ముఖ్యంగా నా సబ్జెక్ట్ మీకు తెలిసిందే, CDP, child development and pedagogy. అది పేపర్ 1 కావచ్చు, పేపర్ 2 కావచ్చు, సైకాలజీ. సో దాదాపు మనకి ఏంటంటే గత 5 సంవత్సరాలకి వెళ్ళి వర్కౌట్ చేస్తున్న విషయం మీకు కూడా తెలిసిందే. సో ఆ యొక్క ఏవైతే వీడియోస్ ఉన్నాయో అవి చాలామందికి మన DSCలో జాబ్ కొట్టడం లోపల, అంటే మీకు తెలుసు, మన ఎంత పాత్రైనా స్కఫోల్డింగ్ నేనేదో మనం చేసినాం మన వల్లనే వాళ్ళకు ఉద్యోగం వచ్చిందనేది అలాంటి లేదు అభిప్రాయం. మనం కొంతమేరకు ఒక స్కఫోల్డింగ్ లాగా మన యొక్క ఛానల్ అనేది ఉపయోగపడ్డదన్న విషయం మీకు తెలిసిందే. అది దాన్ని ఆధారంగా చేసుకొని చాలామంది అంటే ఈ క్లాస్ ప్లస్ వాళ్ళు ఏం చేశారు అంటే, మనకు ఒక యాప్ అనేది మీకు చేస్తే బాగుంటుంది, ఇంకా చాలామందికి అందుబాటులోకి వస్తాయి మీ వీడియోస్ అనేటివి వాళ్ళు కొంచెం సజెస్ట్ చేశారు. ఏమో నాకు వరీగా ఉండి, ఎందుకంటే చాలామంది మరి నిరుపేద పిల్లలు ఉన్నారు, మరి వాళ్ళకు ఈ యాప్స్ అన్ని ఇవన్నీ చేస్తే కాస్ట్ వేయాల్సి వస్తుంది, మెయింటెనెన్స్ కాస్ట్ కావచ్చు, ఏమేమి ఉంటాయి కదా, మరి ఎట్లా అని అంటే మీ ఇష్టం, మీరు అనుకున్న కాస్ట్ వేయండి, మీ అంటే తక్కువ కాస్ట్లోనే ఇద్దామన్నట్టు వారి యొక్క ఆలోచన ఉంది. సో ఇప్పుడు మన యాప్ ఏంటంటే CDP, ఇప్పుడు టెట్కి సంబంధించి కావచ్చు, DSCకి ఒకటి తీసుకుంటే రెండింటికి ఉపయోగపడుతుంది, టెట్కి ఉపయోగపడుతుంది. అదేవిధంగా రాబోతున్న DSC లోపల PI అయితేనేమో మీకు తెలిసిందే 3 మార్క్స్ ఉన్నాయి, టెట్లో 30 మార్క్స్ ఉన్నాయి. సో 30/30 కొట్టాలి మనకు. మన లక్ష్యం ఏంటంటే 30/30 కొట్టాలి ఖచ్చితంగా. అదేవిధంగా PIలో మనకు 3 మార్కులు ఉన్నాయి, 3కి 3 కొట్టాలి. అదేవిధంగా APలో ఇప్పుడు కూడా టెట్లో 30 ఉన్నాయి, 30కి 30, ఆల్రెడీ టెట్ అయిపోయింది, మరి ఇంకొక టెట్ కోసం కూడా వెయిట్ చేస్తున్నాం. అదేవిధంగా సైకాలజీలో తీసుకున్నట్టయితే HGTకి 8 మార్క్స్ ఉన్నాయి HGTలో. అదేవిధంగా స్కూల్ అసిస్టెంట్ లోపల మనకు 5 మార్క్స్ ఉన్నాయి అక్కడ. సో మీకు ఒక స్కఫోల్డింగ్ లాగా ఈ వీడియోస్ సహాయపడతాయి, డెఫినెట్గా 100% యూస్ఫుల్ అవుతుంది, అదైతే కాన్ఫిడెంట్. లేకపోతే నేను మీకు మీ దగ్గర దాకా వచ్చే రాను, నేను ఏ పరిస్థితిలో ఉపయోగపడదాని కూడా ఖచ్చితంగా మీ దగ్గరికి రాను. సరే, ఏదైనా అదొక ఆత్మవిశ్వాసం, అదొక దాంతో నమ్మకంతో మేము ముందుకు రావడం జరుగుతుంది. సో ఈ విధంగా ప్రస్తుతానికి ఏంటంటే ఒకటి టెట్ అండ్ DSCకి సంబంధించిన CDP plus psychology అందులో పూట కామన్గా ఉంది. CDP అంటే child development and pedagogy, paper 1 and paper 2, లేదా HGT తర్వాత స్కూల్ అసిస్టెంట్ మిత్రులకు ఉపయోగపడే విధంగా ఒకే దగ్గర వీడియోస్ అన్నీ చేర్చడం జరిగింది. దాదాపు 112 వీడియోస్ ఉన్నాయి. అంటే అందులో 3 పార్ట్స్ ఉన్నాయి. ఫస్ట్ ఏమో షార్ట్గా ఉన్నాయి, 20 to 30 minutes ఉన్నాయి. అంటే as per TET syllabus, DSC syllabus కూడా అందులో కామన్గా కలుస్తుంది మనకు తెలిసే, దాని ప్రకారంగా డెవలప్ చేసుకున్నాం. అదే రకంగా తీసుకున్నట్టయితే ఇంకొక 40 వీడియోస్ ఏంటంటే లైవ్ రికార్డెడ్స్, లైవ్ చెప్పినప్పుడు రికార్డ్ అయిన వీడియోస్. సో అందులో కూడా ఇంకొంచెం డీటెయిల్గా ఉంటుంది మీకు. థర్డ్ పార్ట్లో ఏమో క్విక్ రివిజన్, ప్రాక్టీస్ బిట్స్ ఉన్నాయి. సో దయచేసి అన్నిటికి కూడా మీ అందరికీ తెలిసిందే, స్టాండర్డ్ బుక్సే మనకు ఉపయోగించడం అనేది జరిగిందన్న విషయం మనకు వీడియోస్ ఏదైనా మీకు చూస్తేనే తెలిసిపోతుంది. ఉదాహరణగా తీసుకున్నట్టయితే పేపర్ 1కి సంబంధించి మీకు తెలిసిందే, జస్ట్ ఐడియా ఉజ్జాయింపుగా చెప్తున్నాం. సో పాత అంటే ఇప్పుడున్న సైకాలజీ పుస్తకం ఇది అన్న విషయం తెలిసిందే. అంటే ఏ వీడియో చేసినా ఒక పుస్తకం కాదు, దాదాపు ఏ టీచర్ అయినా, నేను ఒక్కనని చెప్పడం లేదు, ఏ టీచర్ అయినా మల్టిపుల్ రివిజన్స్, మల్టిపుల్ పుస్తకాలు చేస్తారన్న విషయం తెలిసిందే. సో ఈ వీడియో స్థానంలో ఓల్డెస్ట్ ఇది టీటీసీ బుక్, అది టీటీసీ అన్నప్పుడు దాని తర్వాత వచ్చిన పుస్తకాలు ఏవి అంటే ఈ విధంగా ఉన్నాయి. ఎక్సలెంట్ బుక్స్ ఇవి, మీకు దొరికినా దయచేసి తీసుకోండి. ఒక యాప్ని నమ్ముకోకండి ఎవరినైనా కూడా, మీరు మళ్ళీ యాప్ను పరిపూర్ణంగా నమ్మద్దు, మనకు స్కఫోల్డింగ్గా సహాయపడుతుంది, మళ్ళీ బుక్స్ కూడా చూడాలి. కానీ ప్రతి వీడియోను కూడా ఇన్ని పుస్తకాలు, పేపర్ 1కి సంబంధించింది, అదేవిధంగా పేపర్ 2కు సంబంధించింది కూడా మీకు వీడియో తయారు చేసేటప్పుడు ఇద్దరికి అనుగుణంగానే ఇది ఇప్పుడున్న మామూలుగా బిఎడ్ పుస్తకం అన్నది మీకు తెలిసిందే. అదేవిధంగా దానికంటే ముందు వచ్చిన పుస్తకం ఇది, ఇది కూడా one of the excellent book అండి, వండర్ఫుల్ బుక్. దయచేసి ఉంటే తీసుకోండి, కలెక్ట్ చేసుకోండి. ఇది బిఎడ్ పుస్తకాలు, తెలుగు అకాడమీ బుక్స్ డెవలప్ చేసినాయి. దీంతో పాటుగా మనకి ఏంటంటే క్వశ్చన్ బ్యాంక్స్, అంటే మనకు advanced education psychology by SK Mangal, ఇది కూడా చాలా మంచి పుస్తకం అండి, దయచేసి పర్చేజ్ చేసుకోండి. మీకు తప్పనిసరిగా డిఎస్సిలో మంచి మార్కులు రావడంలో 100% సహాయపడుతుంది. అదేవిధంగా Dandekar psychological foundation of education, ఇది దండేకర్ పుస్తకం, ఇది కూడా వండర్ఫుల్గా ఉపయోగపడుతుంది. అదేవిధంగా ఇగ్నో బిఎడ్ స్టడీ మెటీరియల్, మీకు బిఎడ్లో సైకాలజీ మెటీరియల్ ఉంది, అన్ని రకాలు ఉంది. సో ఇవన్నింటి సమాహారమే మనం ఈ యొక్క వీడియోలు తయారు చేసుకున్న విషయం మీకు తెలిసిందే. చాలామందికి ఉద్యోగ సాధన లోపట, మొన్న డిఎస్సి లోపట చాలామందికి సార్ ఉపయోగపడ్డది, మన ఛానల్ అనేది చాలా యూస్ఫుల్ అయింది అనేది మీ దగ్గరికి వచ్చిన యొక్క బ్యాక్ నాకు అది. సో దాన్ని ఆధారంగా చేసుకొని ఇంకొక ఆశ, ఇంకెక్కువ మంది కొద్దిగా సహాయపడతాను ఆశతోటి ఈ యాప్లో చేయడం జరుగుతుంది. యాప్ లోపల కోర్స్ వాల్యూ 99 రూపీస్, 99 రూపాయలే. 2 ఇయర్స్ వ్యాలిడిటీ ఇస్తున్నాం, 2 సంవత్సరాల వ్యాలిడిటీ ఇస్తున్నాం. మీరు గూగుల్ ప్లే స్టోర్కి వెళ్ళండి, Keshavarao psychology pedagogy app name అదే, పేరు మీకు ఛానల్ పేరు తెలిసే కాబట్టి కేశవరావు సైకాలజీ పెడగాజీ. సో దయచేసి అందులోకి వెళ్ళండి, దాన్ని మొదలు ఆ ప్లే స్టోర్కి వెళ్ళి మీకు తెలిసిందే యాప్ని డౌన్లోడ్ చేసుకోండి, చూడండి. మీకు వీడియోస్ కూడా ఉన్నాయి, అందులో కొన్ని ఫ్రీ వీడియోస్ ఉంటాయి, డౌన్లోడ్ చేసుకొని చూడండి. మీకు మనసుకు నచ్చి మంచిగా అనిపిస్తేనే దయచేసి ఆ 99 రూపీస్ స్పేర్ చేయండి. Thank you అండి, thank you for watching this video. దయచేసి తప్పనిసరిగా మీ మిత్రులకు కూడా నచ్చితే మీ మిత్రులకు కూడా దయచేసి చెప్పండి మన యొక్క యాప్ గురించి. తర్వాత ఛానల్ గురించి కూడా మర్చిపోవద్దు, ఛానల్ ఎప్పటిలాగానే యథావిధిగానే పనిచేస్తుంది. ఇది అడిషనల్గా ఇంకొక సోర్స్గా చేస్తున్నాం. ఈ యాప్లో ఇప్పుడు ఇంకా మీ సజెషన్స్ కూడా ఇవ్వండి, ఇంకెట్లా డెవలప్ చేయాలి, ఇంకేం తీసుకొస్తే మీకు మేలు జరుగుతుంది. Thank you అండి, thank you very much.